సింహరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గత వారం కంటే ఈ వారం చాలా వరకు వీరికి బాగుందనే చెప్పచ్చు. ఇటు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చక్కగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొంత కలుసుబాటుతనం ఉంటుంది, లాభాలు బాగుంటాయి, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ఏవైతే ఆగిపోయిన ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయో అవి తిరిగి రావడం ఇదొక శుభసూచకం అని చెప్పచ్చు. ఉద్యోగపరంగా కూడా ఎప్పటి నుండో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఉద్యోగం లభించే అవకాశం గోచరిస్తుంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుంది. వీరికి అష్టమ శని నడుస్తుంది. అయినా సరే శని అష్టమాన బాగున్నారు వీరికి. కానీ ఫినాన్షియల్ పరంగా కావచ్చు, వీళ్ళకి లాభసాటిగా ఉంటుందని చెప్పచ్చు. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వివాహం కుదిరే అవకాశం కూడా గోచరిస్తుంది. అయితే మహాలయ పక్షాలు కాబట్టి ఏదైనా సరే మహాలయ పక్షాలు అయిన తర్వాత మాట్లాడుకోవడం అనేది చెప్పదగిన సూచన. పితృ కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించండి. పెద్దవారి ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యమది. దానివలన వంశ అభివృద్ధి చెందుతుంది. కాబట్టి పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం మన కర్తవ్యం కూడా. పూజ ఎంత బాగా చేస్తామో, అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు తీసుకుంటామో, అదేవిధంగా మన పూర్వీకుల ఆశీస్సులు కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో చక్కగా నిర్వర్తించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు కాలం అనుకూలంగా ఉంది. ఎంబీఏ, ఫైనాన్స్ సెక్టర్స్ ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్స్ వాళ్ళకి మంచి ఉద్యోగం లభిస్తుంది. ముఖ్యంగా సిఏ ఎవరైతే పూర్తి చేశారో వారికి అనుకోని విధంగా అనూహ్యంగా మంచి ఉద్యోగం రావడం కూడా ఒక సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాన్ని మీరు వదులుకోకుండా ముందుకు వెళ్ళండి. మనకు వేరే ఉద్యోగం వస్తుంది లేదా మన ఓన్గానే వెళ్దాము అని అనుకున్న పొరపాటు. కొంతకాలం ఉద్యోగం చేసుకుని తర్వాత మీరు ఓన్గా ప్రాక్టీస్ పెట్టడం లేదా వ్యాపారం ప్రారంభించడం చేయండి. ప్రస్తుత ఉన్న పరిస్థితుల్లో చక్కగా ఉద్యోగం చేసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం బాగున్నా కూడా ఏదో తెలియని స్ట్రెస్, ఉద్యోగంలో అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం మానేసి ఇంకో చోటికి వెళ్దాం అనుకుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగంలోనే చక్కగా చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా కొంత కలుసుబాటుతనం, రాబడి ఉంటుంది. అయితే వచ్చిన ధనాన్ని సేవింగ్ రూపేణా చేయడం చెప్పదగింది. బంగారం కానీ భూమి మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం, స్టాక్ మార్కెట్ దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. స్టమక్ సంబంధించింది, యూట్రస్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉండే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా భూమికి సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించాలి. చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉన్నారు. ఒక భూమిని అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటారు. ఆ భూమికి సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా చక్కగా ఉన్నాయి. అయితే డాక్యుమెంట్ విషయంలో, రిజిస్ట్రేషన్ విషయంలో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు ద్వితీయ వివాహం సంబంధించిన విషయ వ్యవహారాలు, సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు ప్రస్తుతం మహాలయ పక్షాలు కాబట్టి ఇవేమీ మాట్లాడకుండా నవరాత్రుల్లో ప్రారంభించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం, అదేవిధంగా ఒక శనివారం నాడు ఎవరికైనా వస్త్రదానం చేయండి. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాడు శని నడుస్తున్న వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ నెల 8వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. శుభకార్యాలు చేయరు కాబట్టి ఈ 15 రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ 15 రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ 15 రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.